Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ముప్పై ఐదవ దావీదు కీర్తన మొదటి నుండి పది వచనాలు దేవుని లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేద్దాం. దావీదు కీర్తన. యెహోవా, నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడుము. కేడెమును డాలును పట్టుకొని నా సహాయమునకై లేచి నిలువుము. ఈటె దూసి నన్ను తరుము వారిని అడ్డగింపుము. నేనే నీ రక్షణ అని నాతో సెలవిమ్ము. నా ప్రాణము తీయగోరు వారికి సిగ్గును అవమానమును కలుగునుగాక. నాకు కీడు చేయ ఆలోచించువారు వెనుకకు మళ్ళింపబడి లజ్జపడుదురుగాక. యెహోవా దూత వారిని పారదోలునుగాక. వారు గాలికి కొట్టుకుని పోవు పొట్టువలె ఉందురుగాక. యెహోవా దూత వారిని తరుమునుగాక. వారి త్రోవ చీకటి అయి జారుడుగా ఉండునుగాక. నన్ను పట్టుకొనవలెనని వారు నిర్నిమిత్తముగా గుంటలో తమ వలనొడ్డిరి. నా ప్రాణము తీయవలెనని నిర్నిమిత్తముగా గుంట త్రవ్విరి. వానికి తెలియకుండా చేటు వాని మీదికి వచ్చునుగాక. తాను ఒడ్డిన వలలో తానే చిక్కబడునుగాక. వాడు ఆ చేటులోనే పడునుగాక. అప్పుడు యెహోవాయందు నేను హర్షించుదును, ఆయన రక్షణను బట్టి నేను సంతోషించుదును. అప్పుడు యెహోవా, నీ వంటివాడెవడు? మించిన బలము గల వారి చేతి నుండి దీనులను, దోచుకుని వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడవు నీవే అని నా ఎముకలన్నీయు చెప్పుకొనును. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లలారా, చదువుకునబడిన లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము కలిగిన దేవా, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా బ్రతుకులలో మరొక నూతనమైన దినాన్ని మాకు అనుగ్రహించారు. అంతేకాదు నాయన, నాలుగు మాసాలు మేము ఈ నూతన సంవత్సరంలో ముగించుకొని ఐదవ మాసంలోనికి ప్రవేశించటానికి కృప చూపారు. గతించిన నాలుగవ మాసంలో మేమేమైనా తప్పులు చేసి ఉంటే, అయా నీకు విరోధమైన నాయన క్రియలు మాలో ఉంటే వాటన్నిటిని క్షమించి అయ్యా ఈ నూతనమైన ఐదవ మాసంలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు స్తోత్రాలు.
ఏ యోగ్యత లేని మాకు ప్రతిదినము నీ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానం చేసే భాగ్యం ఇచ్చారు తండ్రి. ఈరోజు కూడా నైనా ఈ నూతన మాసంలో మొదటి దినాన్న మేము ధ్యానం చేయబోతున్న ఈ కీర్తన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ కీర్తన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మేము నేర్చుకోవటానికి కృప చూపమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకున్న ఈ కీర్తన భాగాన్ని మనం ఆలోచన చేస్తే ఈ కీర్తనను రాసింది కూడా భక్తుడైన దావీదు గారే. శీర్షికలో ఆ విషయాన్ని మనం మరి చదువుకున్నాం. ప్రియదేవుని పిల్లలారా, ఈ కీర్తన ప్రధానమైన దానిగా మనం చూసినట్లయితే మరి దేవుడు తన పట్ల విశ్వాసము కలవారి జీవితాలలో ఏ విధమైనటువంటి కార్యాలను జరిగిస్తారు, తన పట్ల విశ్వాసముతో ఉన్నటువంటి తన ప్రజలను దేవుడు ఏ రీతిగా మరి కాపాడుకోగలడు, తన పట్ల విశ్వాసముతో ఉన్నటువంటి తన పిల్లల కొరకై ఆయన అపవాదిని ఎలా ఎదిరించి నిలవగలుగుతున్నారో ఈ కీర్తనలో మనము ఇటు విషయాలన్నిటిని కూడా ధ్యానం చేయవచ్చు. ప్రియదేవుని పిల్లలారా, దేవుడు తన విశ్వాసుల పక్షమున మరి పోరాడుతూ ఉంటే వారిని ఎదిరించి ఎవరు నిలవగలరు? దేవుడే తన ప్రజల పక్షమున పోరాడుతూ ఉంటే ఆయనకు ఎదురు నిలవగలిగిన వాడెవడు? ఈ లోకంలో ఎవరైనా ఉన్నారంటారా? ఆలోచన చేయండి. దేవుడు నీ పక్షమున పోరాడుతూ ఉన్నాడని నీవెప్పుడైనా గ్రహించావా? ప్రియ దేవుని పిల్లలారా, దేవుడే నీ పక్షాన వ్యాజ్యమాడుతూ ఉన్నాడని, దేవుడే నీ పక్షాన మరి శత్రువులతో పోరాడుతూ ఉన్నాడని, దేవుడే నీ పక్షాన నీ ఇంటిలోనికి వచ్చిన, నీ ఇంటిలో ఉన్న, నీ ఒంటిలో ఉన్న మరి సమస్తమైనటువంటి దోషముల పక్షాన ఆయన మరి ఆయన ఎదురొడ్డి నిలబడుతూ ఉన్నాడని, నీ పక్షాన ఆయన పోరాడుతూ ఉన్నాడని, నీ పక్షాన ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడని నీవెప్పుడైనా గ్రహించావా? ప్రియదేవుని పిల్లరా, దేవుడు తన విశ్వాసుల పక్షాన మరి పోరాడుతూనే ఉంటాడు. తన విశ్వాసుల పక్షాన, తన ప్రజల పక్షాన ఆయన మరి ఎప్పుడు నిలబడుతూ ఉంటాడు. కానీ మానవుడే తన పక్షాన నిలబడుతున్న ఆ దేవునిని మరిచిపోయి తన జ్ఞానాన్ని, తన తెలివితేటలను స్వప్రయోజనము కోసము ఉపయోగించుకుంటూ దేవుడే నా పక్షాన మరి నిలబడ్డాడు అనేటువంటి విషయాన్ని గ్రహించకుండా ఈ దినాన్ని అనేక మంది దేవుని సన్నిధికి దూరమైపోతా ఉన్నారు. అవునంటారా కాదంటారా? ప్రియదేవుని పిల్లలు, ఆలోచన చేయండి.
దేవుడు నీ పక్షాన వ్యాజ్యమాడుతా ఉన్నాడు, నీ పక్షాన పోరాడుతూ ఉన్నాడు. ఆ విషయాన్ని గ్రహించకుండా దేవునిని నీవు దూరం చేసుకుంటా ఉన్నావు. దేవుని మాటలను, దేవుని సన్నిధిని, దేవుని యొక్క న్యాయ విధులను, దేవుని యొక్క మరి పరమ విధిని నీవు దూరం చేసుకుంటా ఉన్నావు. ఆయన మార్గమును తప్పి తిరుగుతూ ఉన్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచన చేయండి. ఈ ముప్పై ఐదవ కీర్తనలో భక్తుడైన దావీదు అదేమంటున్నాడు? యెహోవా నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడు, నాతో పోరాడు వారితో పోరాడు అంటున్నాడు. అంటే మనం చెప్పకపోతే దేవునికి తెలియదంటారా? దేవుడు మరి మన మీదకు లేస్తున్న శత్రువులను ఎదిరించటానికి ఆయన త్వరపడి రాల రాలేదంటారా? ప్రియదేని పిల్లారా, మన అజ్ఞానముతో దేవుడే మన పక్షాన పోరాడుతూ ఉన్నాడని, శత్రువు భయము మనకు లేకుండా చేస్తూ ఉన్నాడని గ్రహించనటువంటి ప్రజలైతే ఈ విషయాన్ని తెలుసుకొనలేరు. ప్రిదేని పిల్లరా, మరి భక్తుడైన దావీదు ఆ విషయాన్ని పసిగట్టగలిగిన వాడు. ఎందుకంటే అనేక శ్రమలు, అనేక మంది శత్రువులు చుట్టూ మోగిన దేవునిని స్తుతించగలిగినటువంటి మనసు కలిగినటువంటి వాడు భక్తుడైన దావీదు. అందుకే ఆయనకే హృదయానుసారుడిగా మారిపోయాడు. దేవుని హృదయానుసారుడిగా మారటం అంటే అది మామూలు విషయం కాదండి ప్రియ దేవుని పిల్లారా. అందుకనే ఆయన స్తుతి కీర్తన పాడుతూ ఉన్నాడు. ఆయన పాడుతూ ఉన్నాడు, ఆయన స్తుతిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే శ్రమ తన చుట్టూ ఆవరిస్తుందో, కీడు తన చుట్టూ మరి కూడుకుంటుందో, అప్పుడు ఆయన నోటి మీదకి ఏమొస్తుందంట అండి? స్తుతి వస్తుందట. ప్రియదేని పిల్లారా, తన పెదవులపైకి స్తుతులను తెస్తుంది. ఏ దేనికని మరి ప్రియదేని పిల్లర ఆలోచన చేస్తే, శత్రువుల మరి తరుముట, శత్రువులు తన పైకి వడిగా వచ్చినప్పుడు ఆయన జీవితంలో మరి ప్రతినిత్యము జరిగేది ఏంటంటే, శత్రు భయము ఎప్పుడైతే కలిగిందో అప్పుడు వెంటనే తన పెదవులపైకి ఏమొస్తుందట? స్తుతులు వస్తాయంట. దేవునిని స్తుతించటమే తన పని. ఆ యొక్క శత్రువులను, ఆ యొక్క బలమైనటువంటి ఏ బలమైన అపవాది తంత్రమైనా సరే ఆ స్తుతిలో ఎగిరిపోయేదంటండి ప్రియదేని పిల్లరా. కాబట్టి ఈ కీర్తనను మనం పరిశీలన చేసినట్లయితే, నీవే వ్యాజ్యమాడు ప్రభువా అంటున్నాడు. దేవునిని మనము శత్రు భయం కలిగిందని మనము కృంగిపోయి పారిపోయేటటువంటి తత్వముతో మనం ఉంటే గనక శత్రువు మనలను జయించగలడు. కానీ మనలను ప్రేమిస్తూ ఉన్నటువంటి, మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుడు అంత మరి పనికి మాని వానిగా మనల్ని చేయలేదు. జ్ఞానవంతునిగా, ధైర్యవంతునిగా, బలవంతునిగా మనల్ని చేసినటువంటి దేవుడు చిన్న మరి చిన్నదైనటువంటి ఏదైనా ఒక మరి శోధన ఎదురైనప్పుడు వెంటనే మనం అపవాదికి లోనైపోతూ ఉంటాం. ప్రియ దేవుని పిల్లలారా, అది ఎంత మాత్రమో దేవునికి ఇష్టమైన కార్యము కాదు. కాబట్టి మరి భక్తుడైనటువంటి దావీదు ఈ కీర్తనలో అంటా ఉన్నాడు, నా పక్షమున నీవే పోరాడయ్యా, మరి కేడెమును డాలును పట్టుకో, నా సహాయానికి లేచి రా అంటూ ఉన్నాడు. ఈటెను దూసి నన్ను తరుము వారిని అడ్డగించు, నేనే నీ రక్షణ అని నాతో సెలవేము అని భక్తుడు ఇక్కడ పాడుతా ఉన్నాడు. ఎంత గొప్ప మరి నిరీక్షణ! దేవుడే మరి డాలును పట్టుకొని కత్తి పట్టుకుని మన పక్షాన యుద్ధం చేస్తే ఇక మనకు భయం ఏంటండి? అలాంటి సమయంలో మన నోటికి స్తుతులు రాకుండా ఏమొస్తాయి? ఇదేం పిల్లరా, ఈ దినాన్న కష్టం వచ్చిందని, కీడు సంభవించిందని, శత్రు భయం కలిగిందని దేవుణ్ణి విడిచిపెట్టేవారు అనేక మంది ఉన్నారు. ఈ రోజున పైకి భక్తి గలవారై ఉండి దేవుని శక్తిని ఆశ్రయించలేని వారిగా ప్రజలు మారిపోతూ ఉన్నారు. కానీ భక్తుడైన దావీదు ఏం చేస్తున్నాడు తెలుసా? తన శత్రు భయం కలిగినప్పుడు కానీ, తనకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు కానీ తన నోటిపైకి స్తుతులను తెస్తా ఉన్నాడు. తన పెదవులతో దేవుని స్తుతిస్తా ఉన్నాడు. ఈ కీర్తనలో మనం చూసినట్లయితే మొదటి వచనం, పదో వచనం, పదకొండవ వచనం, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది వచనాల్లో మనం చూస్తే అనేక సార్లు దేవునిని స్తుతించడమే. శ్రమ వచ్చిందా దేవుని స్తుతించడం, ఆపద వచ్చిందా దేవునికి స్తుతించడం, మరి శత్రు భయము శత్రువుల చుట్టూ మరి ఆవరించి ఉన్నారా దేవుని స్తుతించడం. ఇదేనండి ఒక భక్తునికి, ఒక క్రైస్తవునికి ఉండవలసినటువంటి లక్షణం ఇదే. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, మరి కీడుకు ప్రతి కీడు అనేటువంటిది మరి మనము చేయటం కాదు, కానీ మన మీదకి వచ్చిన కీడును తొలగించడానికి దేవుడే మన పక్షాన పోరాడుతూ ఉన్నాడని గ్రహించమని నేటి వాక్యము మనకు తెలియచేస్తూ ఉంది. కాబట్టి నీకు ఆపదలు కీడులు అనేకములు సంభవిస్తూ ఉన్నాయా? ఒకవేళ శత్రువులు నీ మీద మరి అనేక కుట్రలు పన్నుతూ ఉన్నారా? అయితే నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో ఆయనను స్తుతించాలి, ఆయనను ఆహ్వానించాలి. ప్రభువా, ఈ శ్రమ వచ్చింది, దీన్ని ఎదిరించడానికి శక్తిని నాకు ఇవ్వు. ఒకవేళ నేను బలహీనంగా ఉన్నానేమో, నీవే కలుగ చేసుకుని నా పక్షాన నీవే పోరాడమని అడిగితే, నీవు అడగక ముందే ఆయన తన కత్తిని డాలును పట్టుకుని నీ కోసము ఆయన సిద్ధముగా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, కాబట్టి మరి ఈ రోజున ప్రభు మనకు నేర్పిస్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఆపద వచ్చినా, శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా ప్రతి సమయంలోనూ నీ పెదవులపైన ఏముండాలి? దేవుని దేవుని స్తుతి ఉండాలి. ఎప్పుడైతే దేవునికి స్తుతి చెల్లిస్తావో, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ పరిస్థితుల్లోనైనా మొదట దేవునికి స్తుతులు చెల్లించినప్పుడు ఆ కష్టము, ఆ నష్టము సమస్తాన్ని తీసివేసి దేవుడు నిన్ను సంపూర్ణునిగా చేస్తాడు. ప్రియదేవుని పిల్లారా, కాబట్టి భక్తుడు చేసినటువంటి ఈ ప్రార్థన, భక్తుడు పాడినటువంటి ఈ సంకీర్తన నీ జీవితంలో నెరవేరాలంటే దేవునికి మొదటి స్థానాన్ని ఇవ్వాలి. నీకు కష్టం వచ్చిందని దేవుని మీద నిందలు వేయటం కాదు. ఈ రోజున మనం నేర్చుకోవాల్సింది ఇదే. కష్టం వచ్చిందని దేవుని నిందించటం కాదు, కానీ ఆ కష్టాన్ని ఎదిరించమని దేవునిని ఆహ్వానించాలి. అలా ఆహ్వానించగలిగినటువంటి మనస్సు దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలు నాయన. అవును దేవా, నీ విశ్వాసుల పట్ల నీవు పోరాడగలిగిన వాడవై ఉన్నావు నాయన. నీ ప్రజలు, నీ పిల్లలు ఎవరైనా ఆపదలో ఉంటే వారిని రక్షించటానికి నాయన నీ సింహాసనమును దిగి అయా నీవు ఎంతగానో నాయన ప్రయాసపడతా ఉన్నావు. అయా నీ ప్రయాస, అయా నీ యొక్క ఉద్దేశాన్ని గ్రహించినటువంటి నీ పిల్లలు అనేక మంది నీ మార్గమును తప్పి తిరుగుతూ ఉన్నారు నాయన. ఇదిగో తండ్రి, అనేక మంది అనుకుంటా ఉన్నారు, నేను భక్తితో ఉన్నప్పటికీ నాకు దేవుడు ఏ కార్యము చేయటం లేదు, భక్తి లేనివాడు, అన్యుడైనటువంటి వాడు నాకంటే మరి చెడ్డ క్రియలు కలిగినటువంటి వాడు అంతకంతకు ఎదిగిపోతా ఉన్నాడు. వాడు ఏం చేసినా దేవుడు వాడిని ఆశీర్వదిస్తున్నాడు, నన్ను ఆశీర్వదించట్లేదని ఈ రోజున నీ పిల్లలైన వారు అనుకుంటూ ఉన్నారు నాయన. వారి అజ్ఞానమును తీసివేయండి, వారిలో ఉన్నటువంటి ఆ నిర్లిప్తతను తీసివేయండి. సహాయం చేయగలవాడవు నీవేనని, ఏ మనిషిని కూడా నీవు విడిచిపెట్టేవాడు కాదని, వాడు దేవుని నమ్మిన వాడైనా నమ్మని వాడైనా సరే నా పిల్లలు అని నీవు పిలుస్తూ ఉన్నావు నాయన. అయినా ఇదిగో నాకు ఇచ్చినటువంటి అవకాశమే ఆ యొక్క నీ నామాన్ని ఎరిగినటువంటి వారికి కూడా ఇచ్చానని నైనా నీవే సెలవిస్తూ ఉన్నావు. నాయన. అందరూ అంతటా మారు మనసు పొంది రక్షణలోనికి రావాలని ఆశపడుతున్నావు నాయన. ఇదిగో తండ్రి, నీ పిల్లలు ఎవరైతే నాయన ఆపదలో, కష్టాల్లో, నష్టాల్లో ఉన్నారో వారి పక్షాన వ్యాజ్యమాడమని, వారి పక్షాన నీవే పోరాడుతున్నావని ఈ రోజున వారికి తెలియచేసావు నాయన. ఈ సత్యాన్ని తెలుసుకున్న బిడ్డలు అయా ఇదిగో తమ పశ్చాత్తాపంతో నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా అయినా వారికి సహాయం చేయండి, వారి పక్షాన పోరాడండి, శత్రువులను జయించే శక్తిని అనుగ్రహించండి. అది నీ వాక్యములోనే దొరుకుతుందని నాయన పిల్లలు తెలుసుకున్నట్లుగా సహాయం దయచేసి అయా నీ వాక్శక్తిని పొందుకున్న వారై అనేక మందికి వాక్యాన్ని పరిచయం చేసేవారిగా వారిని మార్చమని. అయా నాలుగు మాసాలు మమ్మల్ని క్షేమపరిచావు, ఐదవ మాసంలో కూడా నీ సన్నిధిలో మేము అయా అంతకంతకు ఎదిగి వర్ధిల్లునట్లుగా సహాయం దయచేయమని, అయ్యా ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలందరినీ దీవించమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.